మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
National crush Rashmika Mandanna cine కెరీర్లో జోరు పెంచింది. కేవలం రెండు వారాల వ్యవధిలోనే ఆమె నటించిన రెండు చిత్రాలు థియేటర్లలోకి రానున్నాయి. ఈ రెండు సినిమాలు రష్మిక అభిమానులకు మంచి వినోదాన్ని పంచడానికి సిద్ధంగా ఉన్నాయి. National crush Rashmika మందన్నకు ఏ సమయంలో ఈ పేరు పెట్టారో తెలియదు, కానీ ఆ పేరుకు తగ్గట్టుగానే అభిమానుల హృదయాలను దోచుకుంటోంది. వరుస విజయాలతో సీనియర్, జూనియర్ అని తేడా లేకుండా హీరో, హీరోయిన్స్ అందరిని కూడా ఆశ్చర్యపరుస్తూ సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. కన్నడ బ్యూటీ అయిన ఈమె చలో సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఆ తర్వాత వరుస సినిమాలలో నటిస్తూ అతి తక్కువ సమయంలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాలో హీరోయిన్గా అవకాశం అందుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. ఇకపోతే ఇలా వరుసగా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాలు అందుకుంటూ దూసుకుపోతున్న ఈమె ఇప్పుడు మరింత జోరు పెంచిందని చెప్పాలి. కేవలం రెండు వారాల వ్యవధిలోనే ఏకంగా రెండు సినిమాలను విడుదల చేయడానికి సిద్ధం అవుతోంది రష్మిక. మరి రష్మిక నటించిన ఏ రెండు చిత్రాలు థియేటర్లలోకి ఎప్పుడు రాబోతున్నాయి అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. విషయంలోకి వెళ్తే రష్మిక ప్రస్తుతం the girl friend, rainbow, Thamma, Mysaa, Kanchana నాలుగు అంటూ పలు చిత్రాలలో నటిస్తున్న విషయానికి తెలిసిందే. అందులో రెండు చిత్రాలు ఇప్పుడు విడుదలకు సిద్ధమవుతున్నాయి. రష్మిక కేవలం రెండు వారాల వ్యవధిలోనే రెండు విభిన్నమైన చిత్రాలతో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమవుతోంది. ఇందులో మొదటి చిత్రం ఆయుష్మాన్ ఖురానాతో నటించిన horror comedy థామా అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన విడుదల కాబోతోంది. ఇందులో రష్మిక బేతాళ ప్రపంచానికి సుందరిగా కనిపించడం గమనార్హం. మరొక చిత్రం సమంత స్నేహితుడు, ప్రముఖ నటుడు, దర్శకుడు Rahul Ravindran దర్శకత్వం వహించిన the girl friend. Dikshit Shetty హీరోగా నటించిన ఈ సినిమా నవంబర్ ఏడో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇందులో రష్మిక చాలా అమాయకపు అమ్మాయి పాత్రలో నటించినట్లు తెలుస్తోంది. ఇలా కేవలం రెండు వారాల వ్యవధిలోనే ఏకంగా రెండు సినిమాలను విడుదలకు సిద్ధం చేస్తోంది Rashmika Mandanna. మరి ఈ రెండు చిత్రాలలో ఏ చిత్రం ఈమెకు మంచి సక్సెస్ అందిస్తుందో చూడాలి. పుష్ప సినిమా అందించిన విజయంతో మళ్లీ వెనుతిరిగి చూసుకోలేదు. అలా పుష్ప రెండు, చావా, యానిమల్ చిత్రాలతో భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది. మూడు ఏళ్ల వ్యవధిలోనే మూడు వేలు కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఇలా వరుస విజయాలతో, వరుస సినిమాలతో బిజీ బిజీగా మారిపోయింది ఈ ముద్దుగుమ్మ. ఈ రెండు విభిన్న చిత్రాలైన థామా మరియు the girl friend Rashmika Mandanna కెరీర్కు ఎలాంటి విజయాన్ని అందిస్తాయో వేచి చూడాలి. ఈ విడుదలలు ఆమెకు కీలకమైనవిగా నిలుస్తాయి.